హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే రాజ్మా ఉంది. వీటితో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నైట్ అయితే నానబెట్టేశాను. చాలామందికి అడిగాను. చాలామంది అయితే కర్రీ వండు బాగుంటుంది, కొంతమంది వచ్చి దాన్ని బాయిల్ చేసేసి తాలింపు వేసుకొని తిను చాలా బాగుంటాయి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చాలా రెసిపీస్ చూశాను. నాకైతే ఈ రెసిపీ బాగా నచ్చింది. గారెల్లా వేసుకున్నారు. నేనైతే రాజ్మాని మిక్సీ వేసేసి అందులో ఆనియన్స్ అండ్ జీలకర్ర వేసేసి మొత్తం మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ అంతా బాగా వీటెక్కాక రాజ్మాని చిన్న చిన్న వడలుగా చేసుకున్నాను. వడలుగా చేసుకొని ఇంకా ఆ ప్యాన్లో అయితే వేసేసాను. మొత్తం నాలుగు ఇలా వేసాను. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇలా వస్తుంది నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ రాజ్మా నేను ఇదే తినడం ఫస్ట్ టైం, నేను ఎప్పుడూ తినలేదు. ఎందుకంటే ఇది ఎందుకు చూస్తే నాకు తినబుద్ధి వేసేది కాదు. సరే అని చెప్పేసి ఈరోజు ట్రై చేశాను. మీ ఇంట్లో ఇలా రాజ్మా కానీ ఇలా ఉంటే ఇలా పునుగులు కానీ ఇలా వడలు కానీ వేసుకొని ట్రై చేసి తినండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంది. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఇంత బాగా టేస్ట్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది. Thank you. Bye bye.